హాయ్ అండి. ఇప్పుడు చంక దగ్గర ఒగ్గులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, మనము చంక లోతు అనేది డ్రా చేసుకున్నాం కదా. ఇక్కడ మనం ఇది చిన్నది ఇలా హాఫ్ ఇంచు ఇలా పెట్టుకున్నట్టయితే చంక దగ్గర ఒగ్గులు రాకుండా ఉంటాయి. 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ పెట్టేసామంటే ఇక్కడ చాలా ఒగ్గులు అనేది చంక దగ్గర వస్తుంది. ఇక్కడ ఈ విధంగా హాఫ్ ఇంచు ఈ విధంగా రౌండ్ చేసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ ఒగ్గులు రావు. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను చూడండి. బ్యాక్ని ఈ విధంగా పెట్టుకొని చుట్టూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని దీన్ని సైడ్ తీసేసి ఇప్పుడు ఇక్కడ లోత్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. లోత్ అనేది ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేలా ఈ విధంగా లోతు తీసుకోవాలి. లోతు తీసుకున్నట్టయితే ఫ్రంట్ వైపు కూడా ముగ్గులు రాకుండా ఉంటుంది. ఫ్రంట్ వైపు ఈ విధంగా లోతు తీసుకున్నట్టయితే ఫ్రంట్ వైపు కూడా ఒగ్గులు రాకుండా ఉంటుంది. బ్యాక్ పార్ట్లో అయితే ఏ విధంగా చేయాలో చూపించాను కదా. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా లోతు తీసుకున్నట్టయితే ఫ్రంట్ ఒగ్గు రాకుండా ఉంటుంది.